ఇష్టమవుతుంది మొత్తము.
5 రూపాయలు పుణ్యానికి వస్తాయా?
అంతే అంతే, కరెక్టే చెల్లె. ఎన్ని చెమటలు గారాలే 5 రూపాయలకు చెమట చెమట గార పోసి.
ఆ,
5 రూపాయలకు 5 రోజులు కావాలి.
పైనాపిల్ అవి ఎన్ని తిన్నావో అవి ఇట్లా పెడతలేవా?
ఏంది?
ఎప్పుడు తిన్నది?
తింటది.
ఏంది పైనాపిలా?
ఇంకా అమ్మస్త తీసుకుంటావు కదా.
పైన ఒకసారి తీసుకున్నా. ఈ ఊరికే 10 రూపాయలు 20 రూపాయలు ఏందని ఒకటేసారి కాయ తీసుకున్నా.
కాయనే తీసుకుంటావు.
ఏం చేసినావు మరి అవి కాయలు?
మా అమ్మాయి
పొట్టంతా తీసేసి కట్ చేసుకుంది మంచి ముక్కలు.
అది పొట్టు తిత్తే ఎంత అవుతుంది, మధ్యలో ముతుకు ఎంత వెళ్తుంది.
పని చేయడంత లేం.
ఒకసారి ముద్ర కూడా పడుతుంది, ఒకసారి అది అన్నట్టు.
ఆకయిందా కట్టలు కట్టేసుకుంది.
ఇలా కూర్చున్నది నాకు అయిపోయిందని పాస్ అయిపోయింది.
నీ అసలు చీర నాకు కూడా ఉంది కదా సేమ్.
సేమ్.
ఎట్లాంటిది?
ఇదిగో ఇటువంటి సేమ్.
మానసక్క కట్టుకున్నది చూడు, సేమ్ ఉంది చీర నాకు. కలరు, బార్డరు, బ్లౌజ్ అన్ని.
అన్ని సేమ్. నేను వీడియోలో చూసిన నీ చీర.
ఏ చీరే?
అవునా?
మీ చుట్టాలు
రేపు కట్టుకుంటే అయిపోగా ఇద్దరు సేమ్ సేమ్ లేదు.
ఆవు కరెక్టే.
నేను లెక్కలకే తీసుకుంటున్నాను.
తీసుకోకుర్రి.
బగ్గా హుషారైతున్నావు ఏమన్నా కానీ వీళ్ళ సోపతుండి బగ్గా ఏం నేర్స్తారు మీరు ఇద్దరు?
అవునరా, మస్తు హుషారు అయిందిరా. 5 రూపాయలు
యారళ్ళు ఇద్దరు ఒక దగ్గర కూర్చుండి సున్నపొల మంజులను మొత్తం ఆగం చెత్తుర్రు.
5 రూపాయల పెన్నుకో పడతలేదు.
5 రూపాయల పెన్న రేపు పొద్దుగల ఆయన ఆగమైతే ఏం చేస్తావు? ఆడిపోయినాక చూసుకుంటుంది అటువంటి బిత్తిరిది.
అడా
ఒకటే పెన్ను కొంచెం పోతావు నువ్వు కాలేజ్కి పోతే ఇషి తప్పిదాది అది లిక్కు కక్కుతుంది పాడది.
కైతక్క పెన్ తోటే రాసింది. మీ పెన్ను ముట్టలే, కవర్ వేసుకొని తెచ్చినాం అంతే.
ఒకవేళ యాది లేక ఇటు పెట్టుకుంటే ఆమె గతి గట్ల.
నేను యాది మర్చిపోను ఇస్తా.
ముందు జాగ్రత్త.
పోయేటప్పుడు పిలుచుకుంటా పోయినా ఏమైనా చీరలు ఇయ్యి అని పోయిండ్రని చెప్పింది మీ అవ్వ.
కాదురా రమ్య, ఎగ్జామ్ హాల్లోకి పోయినాక పెన్ను వాడకపోతే ఏం చెప్తారు? ఒక పెన్ను పెట్టుకోపోతే
ఎప్పుడు ఇప్పుడు పోయిర్రు
నేను పోయేటప్పుడు
పాడుతుంది
వచ్చిర్రా గట్ల అవుతుంది మీదనే
కైతక్క దగ్గరికి పోయి మళ్ళీ వచ్చినాము. ఏం సీపులు దొరుకుతలేవు.
గట్ల అవుతుందనే పోయినా నేను.
కాదు మరి చెప్పుకొని కూర్చో.
కొంగు పెన్ను పెట్టుకోవాలి మరి.
టైం వేస్ట్ చేస్తావు.
ఈడ ముందే రమ్యకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా టైము.
ఎగ్జామ్కు చదువుకోవాలి.
రేపు ఎగ్జామ్ ఉంది, మళ్ళీ రాత్రి బీడీలు చేయాలి. ఇంత ముందే చెప్పింది ఆమె.
గీడ కూర్చో.
గిట్లా కూర్చో, కరెక్ట్ ఏం కాదు, అట్లే కూర్చో.
ముఖం కనబడది.
అనుకున్న వాళ్ళంతా మనోళ్ళే అనుకోవాలి మంజులక్క.
అంత మనోళ్ళు
ఆగో ఇప్పుడు నీ మీద హక్కుండే పట్టుకు నేను అంటున్నా,
అంతే.
ఇలా మంజుల పోరు ఎందుకు రాలేదని కావచ్చు అని నేను
వేరేటోళ్ళు వచ్చి అంటే పడతావా? ఇది ఎన్న నానబెట్టి నాకు నారని వెళ్తలేదు.
నిన్న నానబెట్టిందిరా.
ఇషి నీకు గదేం అలవాటు?
ఈ ఆకెట్లుంది మరి?
ఒకరోజు
నిన్న నేను అలుకుడు మా అవ్వ యాది లేక
నిన్న నానబెట్టినప్పుడు
కాదక్క, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు చూడు నిన్న నానబెట్టిన ఆకు అంటున్నావు.
నానబెట్టిందట.
వీళ్ళకు
మరి ఏమే ఒక గంట మెలకతోటి ఉండి చేస్తే
మరి
నాతోటి కాదు.
ఇక ఏమనాలి ఇక నేను?
వెన్నెల అన్నతోటి అవుతుందా మేల్కుని చేసుడు?
ఏమైతుంది మరి?
నేను చూస్తున్నా కానీ వెన్నెల నీ దగ్గరనే ఉంటుందా?
పొద్దున్న దాకా వీళ్ళతో ఒర్రక తిరగబోక చెయ్యాలి.
వెన్నెల నీ దగ్గరనే ఉంటుందా? చింకులు పడుతుంది
పడితే ఏమో అనే భయానికి నేను బట్టలు పిండలేను తెలుసా.
ఇవాళ కారిపోతుండే,
మళ్ళీ నేను మర్చిపోతా, మీద అవి నా అంటాయి, నేను పిండి కూడా లాభం ఉండదు.
ఇవాళ కారిపోతుండే. ఎప్పుడో
నిజమక్క, ఏ చెప్తే మీరు నమ్మరు.
పడుతున్నాయా? పడుతున్నాయిరా.
పడుతున్నాయి.
వాన వస్తుంది, ఉరుకుర్రి.
బట్టలు తీసుకపోరి, వానొస్తుంది. ఉరుకురి.
నిన్న అప్పుడు చెప్పిన నేను తీయమని.
ఇలా క్యాన్సల్ కలకుట్ల.
అబ్బా మామని కూడా పిలువురా.
నాకు గట్ల.
ఓ రామ పెద్దమ్మ,
కవితకి ఇంకా ఫోనే చేయలేదు.
ఇంకా అంగీలు ఉన్నాయి బయట.
రామ పెద్దమ్మ,
మరి అప్పటికి పోదామా? పెద్దమ్మ గుడి కాడికి మాట్లాడుకుందామా, లెక్కలు చేసుకుందాం ఫస్ట్.
వానొస్తుంది, వాన వాన.
పెద్దమ్మ గుడి కడతా.
మరి కవితకి ఏడుంది? పెద్దమ్మ గుడి కాడికి కాకపోతే అందరు అడిగి ఓలక్క అందరు
అందరికి అందరు వస్తారా మరి?
జోకు
అక్కడికి.
దగ్గర పోసినాం. ఇలా కాగితాలు తీసుకున్నాం కానీ
ఎంత నచ్చినట్టు మొత్తానికి నా రస్తలేదు అక్క. కత్తెర ఉంటే అయిపోతుంది, మంచిగా చేస్తుంది.
మంచిగా నాని.
అప్పుడు ఏత్తకుండా సరే ఆన్ చేసిన.
వద్దన్న కైతక్క.
కవితక్క కాదు, నా పేరు జ్యోతక్క. వెంకటపురంకు నేను కొత్తగా ఏం రాలే, 11 ఏళ్ళు.
ఇగో నిన్ననో మొన్ననో మా ఇంటికి వచ్చిండే పోరుగా. వచ్చి మా అమ్ముందా, మా అమ్ముందా, మా అమ్ముందా, మా అమ్ముందా, మా అమ్మ, మా అమ్మ అని గిట్ల చూసిండు. లోపల దాచిపెట్టినా అని నేనన్నా. దెబ్బ దెంగుతా అంటుండు.
అన్న అబద్ధాలు ఆడుతుంది.
కనబడుతుంది మా అమ్మ నీకు అని రమ్య అన్నది.
అనద్దు అనద్దు.
పోయింది.
ఇవి తుఫాన్ ఉందంటుర్రా.
పాడద్దక్క, మేము ఇంకా వరి కొయ్యలేము.
మేము బస్సు నల్లగా అవుతున్నాయి రా, కోసినా కూడా నల్లగా అవుతున్నాయి.
నేనేమంటున్నా, పాడద్దనే అంటున్నా. పగలుకుంటే మంచిగా ఉందని.
అట్లా తెల్ల అవుతున్నాం, ఇట్లా తెల్ల అవుతున్నాయి. మరి నల్లగా అయినాయి.
ఇప్పుడు వాన పడితే
ఎందుకు బావా?
ఎత్తిరు ఎత్తిరు ఎత్తిండు.
తిండట.
ముక్కులో ఎందుకు అట్లా పెట్టుకుంటున్నావు అది?
ఇగో
నవ్వుతుర్రు.
వెళ్ళినాయి ఇప్పుడు మొత్తం
ఇక్కడ చూడు.
తుమ్మనీకి.
ఇలా
జ్యోతి కూడా అట్లే పెట్టుకుంటది. జ్యోతి కూడా అట్లే పెట్టుకుంటుంది తుమ్ములు రానికి.
ఛీ, ఎప్పుడైనా టైం పాస్కు పెట్టుకుంటా
తుమ్ములు రాకుండా పెట్టుకుంటారు కానీ
అదే మరి.
కానీ గట్ల పని మాసుకొని పోయి.
ఇలా నేనే.
టైం పాస్.